Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే నిన్న నైట్ బిర్యానీ తీసుకొచ్చారు. టూ డేస్ నుంచి కూడా బిర్యానీ తినాలనిపిస్తుంది, బిర్యానీ తినాలనిపిస్తుంది అని అడుగుతుంది. నేనైతే లైట్ తీసుకో బావా, అది ఎప్పుడు అలాగే అడుగుతుంది కదా, మొన్నే కదా బాప నాటు కూడా పంపించింది, వద్దు అని చెప్పేసి అన్నాను. అయితే నన్ను సడన్గా ఈవినింగ్ ఫోన్ చేయమంది. నాన్నకి ఫోన్ చేయి ఒకసారి అంటే నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే నాన్న కంపల్సరీగా నాకు ఈరోజు బిర్యానీ నువ్వు తెస్తావా తేవా అని అడిగింది. ఇంకా పిల్లలు అన్నిసార్లు అడిగినప్పుడు, అంత ముద్దుగా అడిగినప్పుడు మనం కూడా ఏం చేయలేం కదా. నేను కూడా చెప్పాను తీసుకొచ్చేసా అని చెప్పేసి నేను కూడా చెప్పాను. అయితే తీసుకొస్తారనమాట. అయితే ఇలా కాలింగ్ బెల్ కొట్టారో లేదో ఇద్దరూ కూడా ఎంత ఫాస్ట్గా పరిగెట్టారంటే అయ్యో బాబు. అప్పటికే వాళ్ళు చదువుకొని కొన్ని చదువుకొని లేచి ఆడుకుంటున్నారు. ఇంకా ఆ స్టడీ టేబుల్ కూడా వాళ్ళు అలాగే ఉంచేసారనమాట. ఇలా కాలింగ్ బెల్ కొట్టుకొని డోర్ తీసారో ఈ లోపల నాన్న జోక్ చేశారనమాట. నేను తేలేదు మర్చిపోయాను అని చెప్పేసి అంటే ఇంకా గోల గోల చేసింది. లేదమ్మా జోక్ చేశాను అని చెప్పేసి ఆ బిర్యానీ కవర్ ఇస్తే మా వాడు చూడండి ఎంత బరువైనా తీసుకొచ్చేస్తున్నాడు, ఈడ్చుకొచ్చేస్తున్నాడు. అయితే ఇంకా వాళ్ళ స్టడీ టేబుల్ రెడీగా ఉన్నాయి కదా, చూసారు కదా, వాడే వాళ్ళ అక్కకు ఒక ప్లేటు ఆడికొక పేపర్ ప్లేటు తీసేసుకున్నారు. తీసేసుకొని ఇంకా నన్ను గాబర పెడేస్తున్నారు, పెట్టు మమ్మీ కట్ చేయి మమ్మీ అని చెప్పేసి. ఇంకా అమ్మ వీళ్ళతో ఇంకా అవ్వదని చెప్పేసి నేను కూర్చొని ఇంకా కట్ చేసి వాళ్ళకైతే పెట్టాను. అయితే మేము టూ ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటాం, ఎప్పుడు తెచ్చుకున్న టూ ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటాము, మాకు పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇంకా అందులో ఒక త్రీ పీసెస్ అయితే ఉంటాయి. ఒకటి జాయింట్ ఉంటుంది, ఒకటి మామూలుగా పెద్ద పీస్ ఉంటుంది, ఇంకోటి చిన్న పీస్ ఉంటుంది. మా పాపకైతే కంపల్సరీగా జాయింట్ పడాల్సిందే, ఇంకెవ్వరికి వేసినా కూడా ఒప్పదు. ఇంకా దానికైతే వేసాను. మా వాడికైతే మామూలుగా ముక్క అయితే వేసాను. ఇంకా మాకు టూ ప్యాకెట్స్ అయితే సెవెంటీ పర్సెంటేజ్ అయితే వాళ్ళు తింటారు, ఇంకా థర్టీ పర్సెంటేజ్ రైస్ అయితే మాకు ఉంటుంది. మిగతా ఒక ప్యాకెట్ మా ఇద్దరికి ఫుల్గా సరిపోద్ది. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా తినేస్తున్నాను. ఈ బిర్యానీ ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది, that cost కూడా చాలా తక్కువ, వన్ ఫార్టీ రూపీస్. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అంటే మేము దీంతో ఫోర్త్ టైమో ఫిఫ్త్ టైమో తిన్నాం. మేము అప్పుడప్పుడు తెచ్చుకుంటాం, తెచ్చుకున్నప్పుడల్లా అక్కడే తెచ్చుకుంటాము. ఇంకా లైట్గా ఉంటుంది, అంత మసాలా కూడా ఎక్కువ ఉండదు. పిల్లలు కూడా ఇన్నిసార్లు తిన్నారు కానీ వాళ్ళకు కూడా ఎప్పుడూ ఏమీ ఇది అవ్వలేదు. అందుకని చెప్పేసి మేము అక్కడే తెచ్చుకుంటాము. ఇంకో విషయం చెప్పనా, మా పాపని బిర్యానీ సంఘానికి ప్రెసిడెంట్గా పెట్టాలనుకుంటే తిరుగు లేకుండా మా పాపనైతే పెట్టేయచ్చు. అంత పిచ్చి అనమాట బిర్యానీ అంటే, అంత పిచ్చి అయిపోద్ది. స్టవ్ మీద కుక్కర్ పెట్టాననుకో, అంటే బిర్యానీకే స్టవ్ మీద కుక్కర్ పెట్టాం కదా, ఏ దేనికైనా పెట్టినా కూడా మమ్మీ బిర్యానీ చేస్తున్నావా చెయ్యి చెయ్యి అని చెప్పేసి అంటది. కానీ అది అది ఎంత తిన్నా కూడా దాని అలాగే ఉంటుంది, లావు కూడా అవ్వదు. మరి ఏంటో కొంతమందికి అదృష్టం అంటారు కదా అది.
ఇంక ఇద్దరైతే ఒక పక్క టీవీ చూసుకొని తింటున్నారు. సూపర్ ఉంది, సూపర్ ఉంది mummy, thank you mummy, thank you mummy అని చెప్పేసి చెప్తున్నాడు చెప్తుంది. అక్కడ మా ఓడు కూడా సూపర్ అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇక్కడైతే ఫైనల్గా అయితే వచ్చేసింది. మా ఇదైతే మా పాప అయితే ఫుల్గా తినేసింది. ఆడైతే కొంచెం రైస్ అయితే వదిలేశాడు. అది కూడా తినేస్తాను మమ్మీ, don't waste food అన్నది. లేదమ్మా నైట్ టైము మళ్ళీ డైజెషన్ అది అవ్వకపోయినా ఏం వేస్ట్ చేయంలే అని చెప్పేసి అన్నాను. ఇంకా లాస్ట్గా అయితే మీ అందరికీ బాయ్ చెప్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని కూడా చెప్పింది అనమాట. ఇది ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.